హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి చేపల పులుసు అండి. సండే స్పెషల్ మేము చేసేసుకున్నాము ఇంట్లో. చాలా చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. చేపల పులుసు చేయాలంటే చాలామంది భయపడిపోతారు కదా, ఈజీగా ఇలా చేసేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఇలా చేపలు అయితే మేము రెండు కిలోల చేపలు తీసేసుకున్నామండి. ఇలా కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేయించేసుకున్నాము. ఇలా కట్ చేయించేసుకొని నీట్గా కడిగేసుకోవాలి. కొంచెం నిమ్మకాయ రసం వేసేసుకొని కడిగేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్టు, అలాగే ఒక టీ స్పూన్ ఏమో పసుపు, అలాగే స్పైసీకి తగ్గట్టుగా కారం వేసేసుకోవాలి. నేనైతే ఒక ఐదు టేబుల్ స్పూన్ల కారం వేసేసుకున్నాను. అలాగే కొంచెం ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని ఈ ముక్కలకు బాగా పట్టించేయాలండి. బాగా పట్టించాలి. కారము, అల్లం పేస్ట్, అలాగే మనం వేసుకున్న అన్నీ ముక్కలకు బాగా పట్టించాలి. పట్టించేసుకొని బాగా పక్కన పెట్టేసుకోవాలి. అలాగే కొంచెం ఏమో ఎండు కొబ్బరి తీసేసుకోవాలి. అలాగే ఒక నిమ్మ సైజ్ అంత చింతపండు తీసేసుకొని నానబెట్టేసుకోవాలండి. అలాగే ఒక ఆరు ఆరు మీడియం సైజు ఉల్లిగడ్డలు తీసేసుకొని బాగా సన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మనం ఎండు కొబ్బరి బాగా ఫ్రై చేసేసుకోవాలండి. సిమ్లోనే పెట్టి ఫ్రై చేసేసుకోండి. అలాగే ధనియాలు కూడా ఒక టీ స్పూన్ ధనియాలు, అలాగే మెంతి మెంతులు వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అలాగే వాము కూడా వేసేసుకున్నానండి. ఒక టీ స్పూన్ వాము వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. వాము వేసుకుంటే అరుగుదలకి పనిచేస్తుంది. అలాగే జీలకర్ర వేసేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఆవాలు కూడా వేసేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఆవాలు వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకోవాలి. బాగా కోల్డ్ చేసేసిందండి, ముక్కుతో మాట్లాడేస్తున్నాను. వీటిని పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలండి. మనం ఏ గిన్నెలో అయితే చేపల పులుసు చేసుకుంటామో ఆ గిన్నె తీసేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. చేపల పులుసు కదా, ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా ఆనియన్స్ ఇందాక చూపించిన కదా ఆనియన్స్, ఆనియన్స్ ఇలా సన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. నా దగ్గర చాపర్ ఉందండి, ఆ చాపర్తో ఇలా సన్నగా చాప్ చేసేసుకున్నాను. ఇలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ వేసేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ పసుపు వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం పసుపు వేసుకున్నాం కదా, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. పా ఒక టీ స్పూన్ పసుపు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం చేపలు బాగా అన్నీ మిక్సీ చేసుకున్నాం కదా, కలుపుకున్న చేప ముక్కలన్నీ వేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడే కలిపేసుకోవాలండి, తర్వాత మనం కలపకూడదు. ఇక గరిటె పెట్టకుండా కలిపేసుకోవాలి. ఇలా ఒకసారి ఫస్ట్ వేయంగానే కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఈ చేప ముక్కల్ని కాస్త నూనెలో ఫ్రై అవ్వాలండి, పచ్చి వాసన పోతుంది. ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ మూత తీసి ఇలా మనం గరిటె పెట్టకుండా ఇలా కుదుపుకోవాలండి. ఇలా కుదిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసేసుకోండి. ఇలా రెండు నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత ఇందాక చింతపండు చూపించిన కదా, ఆ చింతపండు రసం తీసేసుకున్నానండి. చింతపండు రసం వేసేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. గరిటె పెట్టకుండా ఇలా కుదిపేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసేసుకోండి. ఇలా ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసేసుకోవాలి. వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకొని ఇంకా అవి ఉడకనివ్వాలి. అవి ఉడికేలోపు నేనైతే ఇక ఇక్కడ రెండు ఆనియన్లు ఇట్లా స్టవ్ మీద వేయించేసుకున్నానండి. బాగా కాల్చేసుకున్నాను. ఇలా కాల్చేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇందాక మసాలాన్ని ఫ్రై చేసేసుకున్నాం కదా, ఆ మసాలా ఈ ఆనియన్స్ బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ కాల్చుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా పేస్ట్ పట్టేసుకోవాలి. పేస్ట్ పట్టుకున్న తర్వాత మనం చేపలు చూద్దాము. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసేసుకోవాలి. ఈ పేస్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. గరిటె పెట్టకుండా కలిపేసుకోవాలి. ఇలా చిన్నగా కలిపేసుకోండి చిన్న స్పూన్తోని. అలాగే ఇలా కుదుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత కాస్త కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేను వేసిన అన్ని క్వాంటిటీ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఉప్పే కొంచెం తక్కువైంది, ఉప్పు వేసేసుకొని చూసి వేసేసుకోండి. చాలా చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితేని. చూడండి, చూపిస్తున్నాను. ఇలా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియోస్లో పెట్టక చాలా రోజులు అయిపోయింది కదండి, హెల్త్ బాగాలేదని పెట్టలేదు. మనం ఆరోగ్యంగా ఉంటేనే కదండి మనం వీడియోస్ పెట్టేది. చాలా బాగుంటుందండి. చేపలు అయితే మంచిగా కుక్ అయిపోయింది, సూపర్ టేస్టీగా ఉంది. కోల్డ్ బాగా చేసేసింది, ముక్కుతో మాట్లాడేస్తున్నాను. ఇలా చేసుకొని తినండి. వింటర్ సీజన్ కదా, చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye, thank you.